హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? అయితే ఈరోజు మన టాపిక్ ఏంటంటే, చాలా మందికి ఒక కన్ఫ్యూజన్ ఉంటుంది. YouTube automation start చేయాలంటే మొదటి స్టెప్ ఏంటి అనేదే కదా. సో ఇది చాలా మందికి అనిపించే విషయమే. కాకపోతే మొదటి స్టెప్ ఛానల్ క్రియేషన్ అని ఇంకొంతమందికి అనిపిస్తుంది. మొదటి స్టెప్ నిష్ సెలెక్షన్ అంటే ఏ కేటగిరీని ఎంచుకోవాలి అని. కానీ నిజానికి నా అనుభవం ప్రకారం కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకు ముందుగా కొన్ని ముఖ్యమైన పాయింట్లు తెలిసి ఉండాలి. అవి తెలుసున్నాకే మంచి నిష్ సెలెక్ట్ చేయగలుగుతారు. హై RPM ఉన్న కేటగిరీ వైపు వెళ్ళగలుగుతారు. అప్పుడు మీకు మంచి స్టార్ట్ ఉంటుంది, భవిష్యత్తులో మంచి ఎర్నింగ్స్ కూడా వస్తాయి. అందులో మొదటి పాయింట్ ఏంటంటే, మీరు యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అని అనుకుంటే కష్టపడాల్సిందే కదా. అలా అయితే RPM తక్కువగా ఉన్న కంట్రీని ఎప్పుడూ సెలెక్ట్ చేయకండి. ఇది కొంచెం వివరంగా చెప్తాను. ఉదాహరణకు పాకిస్తాన్, ఇండియా, బంగ్లాదేశ్ లాంటి దేశాల కోసం మీరు కంటెంట్ చేస్తే అవి పేద దేశాలు కాబట్టి యూట్యూబ్ మీకు తక్కువ డబ్బులు ఇస్తుంది. వ్యూస్ ఎక్కువ వచ్చినా కూడా సంపన్న దేశాలతో పోలిస్తే ఎర్నింగ్స్ తక్కువే. అదే USA, UK, Canada, Mexico లాంటి అభివృద్ధి చెందిన దేశాల నుంచి వ్యూస్ వస్తే తక్కువ వ్యూస్కే ఎక్కువ ఎర్నింగ్ అవుతుంది. అందుకే మన మొదటి పాయింట్, మన వీడియోలు ఎవరి కోసం, ఏ దేశం ఆడియన్స్ కోసం అనేది ముందే నిర్ణయించుకోవాలి. ఒక ఉదాహరణ చెప్తాను. మన ఇండియాలో ఒక తెలుగు ఫేస్ ఛానల్ ఉంది. దానిపై 5000 వ్యూస్ వచ్చినా కేవలం $5 ఎర్నింగ్ వచ్చింది. అదే USA audience ఉన్న ఒక ఫైనాన్స్ ఇంగ్లీష్ ఛానల్లో కేవలం 500 వ్యూస్కే $5 ఎక్కువ వచ్చింది. ఇది నేను ఊరికే చెప్పడం కాదు, 4 రోజుల క్రితం స్క్రీన్ షాట్ కూడా షేర్ చేశాను. అంటే USAలో 250 వ్యూస్కే $5 వస్తే పాకిస్తాన్లో 5000 వ్యూస్కి $5 వస్తుంది. అందుకే మీరు టార్గెట్ చేయాల్సిన కంట్రీ USA లేదా RPM ఎక్కువగా ఉన్న సంపన్న దేశాలు. ఇప్పుడు రెండో పాయింట్కి రాకముందు ఒక కన్ఫ్యూజన్ క్లియర్ చేస్తాను. ఎందుకు పాకిస్తాన్ లేదా ఇండియా నుంచి ఎక్కువ వ్యూస్ వచ్చినా ఎర్నింగ్ తక్కువగా ఉంటుంది? కారణం ఆడియన్స్ విలువ. పేద దేశాల్లో ఉన్న ఆడియన్స్ ఎక్కువగా యాడ్స్ మీద క్లిక్ చేయరు. ఉదాహరణకు ఒక బ్లాగర్ని తీసుకోండి. అతని ఆడియన్స్ ఎక్కువగా ఖాళీగా ఉండేవాళ్ళు లేదా టైం పాస్ కోసం వీడియోలు చూసేవాళ్ళు. అలాంటి వాళ్ళు యాడ్స్ చూస్తారా, క్లిక్ చేస్తారా? అస్సలు చేయరు. అందుకే అటువంటి ఛానల్స్ పై పెద్ద కంపెనీల యాడ్స్ రావు. BMW ads కాకుండా బిస్కెట్లు లేదా చిన్న బ్రాండ్స్ యాడ్స్ మాత్రమే వస్తాయి. కానీ మీ వీడియోలు సంపన్నులు నేర్చుకోవాలనుకునే వాళ్ళు చూస్తే మీకు ఆటోమేటిక్గా ఎక్కువ డబ్బులు వస్తాయి. ఇప్పుడు రెండో పాయింట్, లాంగ్వేజ్. చాలా మంది అడుగుతారు, సార్ మేము ఇక్కడ నుంచే అప్లోడ్ చేస్తున్నాం, USAకి వీడియో ఎలా వెళ్తుంది అని. దానికి సమాధానం, మొదట మీరు సెలెక్ట్ చేయాల్సిన లాంగ్వేజ్ ఇంగ్లీష్. ఇంగ్లీష్ తర్వాత బెస్ట్ ఆప్షన్ స్పానిష్.
ఇంగ్లీష్లో ఇప్పటికే చాలా ఛానల్స్ ఉన్నాయి, కానీ స్పానిష్లో ఇంకా గ్యాప్ ఉంది, కాంపిటీషన్ తక్కువ. మీరు ఇంగ్లీష్లో వీడియో చేస్తే యూట్యూబ్ ఆటోమేటిక్గా ఇంగ్లీష్ మాట్లాడే దేశాల్లో మీ వీడియోను రికమెండ్ చేస్తుంది. పాకిస్తాన్ లేదా ఇండియాలో తక్కువగా చూపిస్తుంది. అదే కాకుండా వీడియో అప్లోడ్ చేసే సమయంలో యూట్యూబ్ మనల్ని వీడియో లొకేషన్ అడుగుతుంది. అక్కడ మీరు USA లాంటి కంట్రీని సెలెక్ట్ చేయవచ్చు. అప్పుడు యూట్యూబ్ అక్కడే మీ వీడియోని రికమెండ్ చేస్తుంది. కాబట్టి టెన్షన్ అవసరం లేదు. ఇప్పుడు మనం రెండు విషయాలు నేర్చుకుందాం. USA, UK, Canada లాంటి దేశాల ఆడియన్స్ని టార్గెట్ చేయాలి. ఆ దేశాల కోసం ఇంగ్లీష్ లేదా స్పానిష్లో కంటెంట్ చేయాలి. మూడో పాయింట్, కేటగిరీ నిష్ సెలెక్షన్. ఒకే దేశంలో రెండు వీడియోలకు 1000 వ్యూస్ వచ్చినా ఎర్నింగ్ ఒకేలా ఉండదు. ఎందుకంటే వ్లాగింగ్ లాంటి కేటగిరీకి RPM తక్కువ. అదే IT, AI tools, finance, education లాంటి కేటగిరీల్లో ఆడియన్స్ ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తారు, నేర్చుకోవాలని అనుకుంటారు, డబ్బు ఖర్చు చేయడానికి కూడా రెడీగా ఉంటారు. అందుకే ఆ కేటగిరీలో యాడ్స్ విలువ ఎక్కువ, ఎర్నింగ్స్ కూడా ఎక్కువ. కాబట్టి మీరు నిష్ సెలెక్ట్ చేసే ముందు చూడాల్సింది ఏ కేటగిరీలో 1000 వ్యూస్కి ఎక్కువ డాలర్లు వస్తాయి. ఇప్పుడు ఇంకొక చాలా ముఖ్యమైన పాయింట్ ఏంటంటే వీడియో లెంత్. ఒకే టాపిక్ ఒకే కేటగిరీ అయినా 5 నిమిషాల వీడియోకి 10 నిమిషాల వీడియోకి ఎర్నింగ్ ఒకేలా ఉండదు. 10 నిమిషాల వీడియోలో ఎక్కువ యాడ్స్ పడతాయి కాబట్టి ఎర్నింగ్ ఎక్కువ. కానీ ఒక్క విషయం గుర్తుంచుకోండి, వీడియో 10 నిమిషాలు ఉన్నా ఆడియన్స్ 2 నిమిషాలే చూస్తే ప్రయోజనం లేదు. మీ యావరేజ్ వ్యూ డ్యూరేషన్ కూడా మంచిగా ఉండాలి. ఇవన్నీ కలిపి చెప్పాలంటే ఈ 4 పాయింట్స్ను బాగా గుర్తు పెట్టుకొని మీ నిష్, కేటగిరీ, లాంగ్వేజ్ సెలెక్ట్ చేయాలి. అలా చేస్తే మీరు మొదటి స్టెప్లోనే సక్సెస్ వైపు వెళ్ళడానికి రెడీ అవుతారు. మంచి ఏజెన్సీని సెలెక్ట్ చేసి మీ ఛానల్ స్టార్ట్ చేయవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నా వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి. ఇలాంటివి ఉపయోగకరమైన వీడియోలు వస్తూనే ఉంటాయి. ఏమైనా ప్రశ్నలు ఉంటే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నేను ఫ్రీ అయిన వెంటనే మీకు రిప్లై ఇస్తాను. వీడియో కింద కామెంట్స్ తప్పకుండా చేయండి, వీడియోని షేర్ చేయండి. మీకోసం ఇంత చేస్తున్నాను కాబట్టి మీరు కూడా నాకు కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేస్తే బాగుంటుంది. ఇలానే కొత్త కొత్త విషయాలు పూర్తిగా ఫ్రీగా నేను నేర్పిస్తూనే ఉంటాను. ఎవరు ఒక్క రూపాయి కూడా పే చేయాల్సిన అవసరం లేదు. ఫ్రీగా మీకు మంచి నాలెడ్జ్ ప్రొవైడ్ చేస్తాను. Thank you అండి.